అందరికీ స్వాగతం అండి. ఇవాళ ఒక విషయం మీద మీతో కొన్ని నా అభిప్రాయాలు షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ట్రెండింగ్ టాపిక్ మీద మాట్లాడండి, వైరల్ అవుతాయని చెప్తూ ఉంటారు. కానీ అఘోరి ఎవరినో పెళ్లి చేసుకున్నాడు, రాజ్ తరుణ్ ఎవరితోనో వెళ్ళిపోయాడు, ఇవి ఇందులో మా అభిప్రాయాలు చెప్పడానికి ఏమీ ఉండదు. ఏం మాట్లాడాలి? ఆచితూచి మాట్లాడాలి దేని గురించైనా. పనికిరాని చెత్త ఎంత మాట్లాడినా వేస్టే కదా. సమాజంలో జరుగుతున్న రకరకాల అసహ్యాల్లో ఇవి ఒకటి. కనుక ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ గురించి మాట్లాడాలని అనిపించదు. ఇంకా ఇప్పుడు గత రెండు రోజులుగా పాడుతా తీయగా కార్యక్రమం చాలామంది చూస్తూనే ఉంటారు. చాలామంది సింగర్స్ని వెలుగులోకి తెచ్చిన కార్యక్రమం అది. సంస్థ గొప్పది. అటువంటి కార్యక్రమం మీద పర్టికులర్గా తను పాల్గొన్న ఎపిసోడ్స్ గురించి ఒక అమ్మాయి ప్రవస్తి సంచలనంగా ఆరోపణలు చేస్తూ మీడియాల్లో ఇంటర్వ్యూలు చేస్తుంది. ఇక్కడ నాకు తోచిన అభిప్రాయాలు, ఇలాంటి పెద్ద పెద్ద టీవీ ఛానల్స్లో రియాలిటీ షోస్ అన్ని నిర్వహిస్తూ ఉంటారు కదా, అవి కొన్ని వ్యాపార సంస్థలు ఆ ఛానల్లో ఆ టైంను కొనుక్కుంటారు. అంటే నాకు తెలిసిన చిన్న బుర్ర అర్థమైంది నేను చెప్తున్నాను. ఎందుకంటే దానిలో వాణిజ్య ప్రకటనలు వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడ దాకా ఆ టైంని ఆ వాణిజ్య సంస్థలు కొనుక్కుని వాళ్ళు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు అనుకుంటా. ఎప్పుడైతే ఒక విషయంలో వ్యాపారం ప్రవేశించిందో ఇలాంటి రియాలిటీ షోస్లో పారదర్శకత ఉంటుందా? ఇవి నాలో ఎప్పటి నుంచో, ఇవాళ నిన్న కాదండి, ఈ ప్రవస్తి చేసిన ఆరోపణలకి దీనికి అసలు సంబంధం లేదు. నాలో ఎప్పటి నుంచో రేకెత్తిన ప్రశ్నలు. ఈ విషయాన్ని గురించి కొంతవరకు మాట్లాడడానికి నాకు అర్హత ఉందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అదేదైనా సరే పాటల కాంపిటీషన్స్ నిర్వహించిన వాళ్ళం, జడ్జిమెంట్ స్థానంలో కూర్చుని జడ్జిమెంట్ చేసిన వాళ్ళం కాబట్టి రెండు వైపుల సాధక బాధకాలు మాకు తెలుసు. సోషల్ మీడియాలో ఇలాంటి సంచలనాలు ఏమన్నా జరుగుతుంటే నేను అన్నీ ఫాలో అవను. ఎప్పుడైనా ఏదైనా ఒకటి అరా చూస్తానే తప్పితే ఏముంటుంది అందులో చూడ్డానికి. కాకపోతే పాట విషయం కాబట్టి, కాంపిటీషన్ కాబట్టి కొంచెం ఫాలో అయ్యా ఈ విషయాన్ని. అందువల్ల కొన్ని అభిప్రాయాలు షేర్ చేసుకోవాలని అనుకున్నాను. ముందుగా అమ్మ ప్రవస్తి, నీ వీడియోలు కొన్ని చూశాను. ఇప్పుడే ఇందాకే ఇంకేదో ఒక వీడియో చూశాను. ఇక్కడ ఇంకో విషయం, ఇక్కడ మీరు మీరు ఏమనుకుంటున్నారు, ఆ జడ్జెస్ నువ్వెవరి మీద అయితే ఆరోపణలు చేశావో వాళ్ళలో సునీత గారు ఒక్కరే స్పందించారు ఇప్పటికీ. తమాషా ఏమిటంటే మీరు ఒకళ్ళనొకళ్ళు నాకు నువ్వంటే అభిమానం, నాకు నువ్వంటే అభిమానం, నాకు నీ పాట అంటే ఇష్టం, నాకు నీ పాట అంటే ఇష్టం, ఈ ఈ ధోరణిలో మాట్లాడుకుంటున్నారు.
అన్నప్పుడు వెలిబుచ్చే అభిప్రాయాల్లో కూడా కొంత సున్నితత్వం ఉండాలి. ప్రవస్తి, నీ వీడియోలు చూశాక నాకు అనిపించింది, నువ్వు కొన్ని పాయింట్స్ లేవనెత్తావు కాంపిటీషన్లో జరిగినవి. ఖచ్చితంగా అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు ప్రశ్నించాల్సిందే, ఇందులో ఏమీ సందేహం లేదు. కాంపిటీషన్లో ఇదిగో ఈ పొరపాట్లు జరిగాయండి, ఇగో ఈ రకంగా తేడాలు జరిగాయి, అందుకని నేను స్పందిస్తున్నాను అనడం వేరు. నాకు దీనికి ఆన్సర్ ఇవ్వండి, నాకు దీనికి ఆన్సర్ ఇవ్వండి అని మాట్లాడుతున్నావు నువ్వు. కాసేపు వాళ్ళదే పొరపాటు ఉందనుకుందామమ్మా. నువ్వు చాలా చిన్నపిల్లవి, ఒక వయసుకి ఆ సబ్జెక్టులో వాళ్లకున్న ఎక్స్పీరియన్స్కి కొన్నిటికి విలువ ఇవ్వాలమ్మా. నీకు అన్యాయం జరిగింది అని చెప్పడం వేరు, ఖచ్చితంగా చెప్పాల్సిందే జరిగితే. కానీ పెద్దవాళ్ళని నిలేయటం వేరు. ఇక్కడ సునీత గారు స్పందించిన దాని మీద కూడా నాకు పెద్ద సంతృప్తికరంగా అనిపించలే. నిన్ను నేను కూడా చిన్నప్పుడు నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. నువ్వు సంధించిన ప్రశ్నలు వేరు, ఆవిడ స్పందించిన విషయం వేరు అని అనిపించింది నాకు. అన్యాయం ఏదైనా జరిగితే తప్పకుండా ప్రశ్నించాల్సిందే అనే భావాలున్నదాన్నే నేను కూడా. కానీ నువ్వు కొన్ని పాయింట్స్ చెప్పావు. చేతి మీద రాసుకుని వచ్చిన వాళ్ళు, లిరిక్స్ మర్చిపోయి పాడిన వాళ్ళకి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు, ఏదో అలాంటిది. ఇవన్నీ కూడా కొంతవరకు అడగదగ్గ ప్రశ్నలే. అడగడంలో కొంచెం నువ్వు చెప్తున్నావే మీరంటే అభిమానం, మీ పాట అంటే ఇష్టం అని, అది చూపించాలి నువ్వు. అది చూపించినట్టుగా నాకు అనిపించలేదు. ఇక్కడ ఇంకో విషయం కూడా, నువ్వు మీడియాకి ఇస్తున్న ఇంటర్వ్యూస్లో కింద కామెంట్స్ చూస్తుంటే కీరవాణి గారి గురించి, చంద్రబోస్ గారి గురించి ఎవరూ పెద్దగా స్పందించటంలే. అంటే స్పందించేదో అనమని కాదు నా ఉద్దేశం, కానీ సునీత గారి మీద ఎన్నెన్ని కామెంట్స్ వస్తున్నాయో నువ్వు కా నువ్వు కొంచెం ఆలోచించమ్మా. ఎంత పర్సనల్గా కామెంట్స్ చేస్తున్నారు, అవసరమా? ఒకవేళ జడ్జిమెంట్లో అన్యాయం జరిగింది ప్రవస్థకి అనుకుంటే మనం స్పందించే రీతి వేరుంటుంది, అది అంతవరకే ఉండాలి. కానీ సునీత గారిని ఇష్టం వచ్చినట్టు మాటలంటూ కామెంట్స్ పెట్టడం చాలా తప్పండి, చాలా అసహ్యంగా కూడా ఉంది. తర్వాత ప్రవస్తి, నువ్వు కొన్ని ప్రశ్నలు బాగానే సంధిస్తున్నావు, కానీ నువ్వు డ్రెస్సెస్ విషయంలో ఆరోపణ చేశావు, కానీ దానికి ఆ సంస్థ వాళ్ళు వెంటనే ఒక వీడియో వదిలారు. మాలాంటి వాళ్ళకు కూడా అసభ్యమైన బట్టలు నీకు ఇచ్చి కట్టుకోమన్నట్టుగా ఏమీ అనిపించలేదు మరి ఆ వీడియో చూస్తే. తర్వాత సునీత గారిని అందం ఉంటే కైండ్నెస్ ఉందనుకోకూడదు అని పర్సనల్గా చేసావు విమర్శ. సభాముఖంగా మాట్లాడేటప్పుడమ్మా ఏదైనా ఒకవేళ నువ్వు ఆరోపణ చేస్తే అది నువ్వు రుజువు చేసుకోగలిగిన ఆరోపణలు చేయాలి. మరి డ్రెస్సెస్ విషయంలో వాళ్ళు సమాధానం ఇచ్చారు, సునీత గారి విషయంలో పర్సనల్గా వెళ్ళావు. వాళ్ళు ఇది అవమానంగా తీసుకుని నిన్ను ఏ రకంగా అయినా ప్రశ్నించే పరిస్థితి వస్తే అప్పుడు నన్ను అన్యాయం చేశారు అంటావా? తర్వాత నీకు మెసేజ్లు పెట్టారు పర్సనల్గా బోళ్ళంతమంది, నా తోటి వాళ్ళు, ఇంతకుముందు పాడిన వాళ్ళు అని అన్నావే. ఇంతకుముందు పాడిన వాళ్ళు తోటి వాళ్ళు కూడా రేపేదైనా సమస్య వస్తే ఎంతమంది నీ వెనకాల నిలబడతారు? న్యాయబద్ధంగా బయట వాళ్ళ నుంచి నీకు వచ్చిన నిన్ను మద్దతు ఇస్తూ చేసిన మెసేజ్లన్నీ నువ్వు చూపించగలవా? ఇద్దరో ముగ్గురో తప్ప నీ వెనకాల ఎవళ్ళు ఉండరు. ఎందుకంటే అందులో పాటలు పాడేవాళ్ళు ఉంటే వాళ్ళు రేపు కాంపిటీషన్స్కి వెళ్ళాలి. అవే సంస్థలు, అవే జడ్జిమెంట్లు వాళ్ళు ఎదుర్కోవాలి. కాబట్టి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని అదుపు చేస్తారు, లేదా వాళ్లే మనకెందుకులే అని ఊరుకోవచ్చు. నలుగురిలో మాట్లాడడం వేరు, నాలుగు గోడల మధ్య మాట్లాడడం వేరమ్మా. ఇలా అని చెప్పి నిన్ను నేనేదో ప్రశ్నించావు కాబట్టి డిస్కరేజ్ చేయడం కాదు. నువ్వు కొన్ని ఆరోపణలు చేసావు షో మీద, అవి కొంతవరకు నిజమేనేమో. ఇప్పుడు నువ్వు అన్నావే ఫీల్డ్ వదిలేస్తానని, వదిలేయక్కర్లేదు. కానీ నీకు చాలామంది చెప్తున్నారు నువ్వెందుకు ఫీల్డ్ వదిలేయాలి, వదలొద్దు, నీకెంతో భవిష్యత్తు ఉంది అని. నిజమే, నాకు ఇంకోటి అనిపిస్తుంది, రేపు నువ్వు మళ్ళీ ఏదో పాటల పోటీకనో లేకపోతే పాటలు పాడడానికనో ఆ రూపేణా ఆ వాతావరణంలోకి వెడితే అవే సంస్థలు, వాళ్లే మనుషులు. అప్పుడు నిజంగా నువ్వు ఇప్పుడు ఏదైతే నన్ను అంటున్నారు అని అనుమానిస్తున్నావో కొన్ని నిజమే కావచ్చు కూడాను. అప్పుడు అదే జరుగుతుందేమో. ఎందుకంటే ఎంతో సమాజం చూసిన వాళ్ళం మేము. ఈ అమ్మాయితో పెట్టుకుంటే లేనిపోని ఆరోపణలు చేస్తుంది, మనకెందుకు, పక్కకి పెడదాం. అప్పుడు నువ్వు ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నావో అది నిజంగా జరిగే ఛాన్స్ ఉంది. నా అభిప్రాయాలు తప్పు కావచ్చమ్మా. నీ విషయం విన్నాక నాకు అనిపించినవి చెప్తున్నాను. చాలా చాలా ఆలోచనలు వచ్చాయి కానీ అన్నీ చెప్పలేకపోయానేమో. ప్రవస్తి, అడగవలసినవేవో అడిగేశావు, అయిపోయింది సభాముఖంగా వాళ్ళని. ఇంకా తెగేదాకా లాక్కమ్మ, ఇదే నా బోటిగాళ్ళం చెప్పదలుచుకున్నది చెప్పేదిను. ఇంకా ఇప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద సంస్థల్లో, ఛానల్స్లో, రియాలిటీ షోస్లో, ముఖ్యంగా నేను చెప్పేది ఇలాంటి పాటల కాంపిటీషన్లో నిజంగానే న్యాయం జరుగుతుందా, పారదర్శకంగా జరుగుతున్నాయా? దీని గురించి రేపు కానీ మరోసారి కానీ మాట్లాడతానండి. ఇప్పటికే చాలా లెంగ్తీ అయిపోయింది వీడియో. చాలా సోది చెప్పడం నాకు ఇష్టం ఉండదు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.